హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా మిద్దె మీద పసుపు తోట చాలా బాగుంది. మా మేనల్లుళ్ళు చెప్పారు కదా ఇందాక, అలాగే మాది చాలా అందంగా ఉంది. మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ నుంచుంటే. చక్కగా పసుపు మేము మా ఇంట్లో వాడే పసుపు ప్రస్తుతం మా మిద్దె మీద పండించిందే, చాలా ఆరోగ్యం అని మేము ఇదే వాడుతున్నాము.
టర్మరిక్
మీరు కూడా ఈ గార్డెన్ ఈ ఛానల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అలా పెంచుకోండి, చాలా ఆరోగ్యానికి మంచిది. Thank you.
Turmeric leaves friends మన హెల్త్కి చాలా బాగుంటాయి. మనము ఆరోగ్యకరంగా ఆరోగ్యకరంగా ఉండడానికి చాలా పనిచేస్తాయి. మనం రన్నింగ్లో ఎక్కడైనా బరువు తగ్గాలైనా అలాంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్లో మనం మన హార్ట్కి చాలా మంచిది ఫ్రెండ్స్. Thank you. వెల్లుల్లి కూడా మన హార్ట్కి చాలా మంచిది. Bye. Like, share and subscribe. Bell icon కూడా క్లిక్ చేయండి.